పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా గుంటూరులో సంబరాలు జరిగాయి. ఫినిక్స్ మాల్లో కేక్ కట్ చేసి జనసేన కార్యకర్తలకు పంచారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య, చందు సాంబశివరావు, శివపార్వతి తదితరులు పాల్గొన్నారు. హరిహర వీరమల్లు చిత్రం ప్రభంజనం సృష్టించిందని తెలిపారు. పవన్ కళ్యాణ్ కు నిరంతరం ప్రేక్షక ఆదరణ పెరుగుతుందని వారు వెల్లడించారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఏదైతే హరిహర వీరమల్లు అనే సినిమా ప్రపంచవ్యాప్తంగా 2500 థియేటర్లు ఈరోజు ప్రీమియర్ షోస్ ఇప్పుడు మొదలు పెట్టబోతా ఉన్నారు. ఇది ఒక రికార్డు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అని అంటున్నారో, ఇది అలా స్వార్థంగా చేసుకున్నారు. ఈ సినిమా నిస్వార్థంగా ప్రజలకి ఒక సందేశం ఇచ్చే విధంగా ఒక మంచి పాత్రలో పవన్ కళ్యాణ్ గారు నటించడం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని థియేటర్లో కూడా ఈరోజు మరి ఈ సినిమా రిలీజ్ చేయడం చాలా గొప్ప విశేషం. రేపు ఈ ప్రీమియర్ షోస్ ఇవాళ కాకుండా రేపు అన్ని థియేటర్స్లో ప్రారంభం కాబోతోంది. ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే మొన్న ఎలక్షన్స్లో రికార్డు బద్దలు కొట్టారో పవన్ కళ్యాణ్ గారు 100%కి 100% స్ట్రైక్ రేట్ కొట్టారో, అదేవిధంగా ఈ సినిమా కూడా అన్ని రికార్డులు కూడా బద్దలు కొట్టబోతా ఉంది. ఇది ఎవరు కూడా ఆపే ప్రసక్తే లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో మనల్ని ఎవడరా ఆపేది అనే సందేశం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా.
చాలా powerful medium to educate people, మనందరికీ తెలుసు అది.
మరి అలాంటి సినిమాని వాడుకుని ఈ సమాజాన్ని చైతన్యపరచాలనే దృక్పథంతో ఈ కమర్షియల్ ప్రపంచంలో ఎక్కువ మంది హీరోలు కానీ నిర్మాతలు కానీ ధైర్యం చేయలేని ఈ రోజుల్లో బాధ్యతాయుతంగా మన సంస్కృతిని, మన చరిత్రని ఈ యువతరానికి చూపించాలి, తెలియజెప్పాలనే ఒక మంచి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు గత 5 సంవత్సరాలుగా ఎన్నో వ్యయ ప్రయాసలకి ఓర్చి ఈ సినిమాని మరి పూర్తి చేయడం జరిగింది. ఇది పెద్దలందరూ చెప్పినట్టుగా ఇది ఫ్యాన్స్కి ఐఫీస్తే కాదు, యువతకి, మిగతా వాళ్ళకి, ప్రజానీకాన్ని అందరికీ కూడా మన చరిత్ర, మన సంస్కృతి మీద ఒక సదవి.
గారు 2019 అంత ఆడ్ సిచ్యువేషన్స్ అయినా కూడా ఆయనకి సినిమా తప్ప వేరే ఆర్థిక మూలం లేదు. సినిమాల మీదే ఆయన ఒక స్టార్డమ్, ఒక వెలుగు వెలిగిన వ్యక్తి. రాజకీయాల్లోకి సామాన్యుని కష్టాలు తీర్చడానికి వచ్చిన ఆయన 2019లో మొదలుపెట్టిన ఈ సినిమా 5 సంవత్సరాలు ఎన్ని ఆటుపోట్ల మధ్య కంప్లీట్ చేసి ఈరోజు ఏదైతే కోహినూర్ డైమండ్ మన విజయవాడ ప్రాంతంలో, కొల్లూరు ప్రాంతంలో దొరికిందో అది ఇప్పుడు లండన్లో ఉంది. ఆనాడు ఔరంగజేబు దాన్ని కొట్టేసి ఆయన సింహాసనం మీద పెట్టుకుంటే వీరమల్లు అనే ఒక వ్యక్తి దాన్ని ఆయన దగ్గర నుంచి స్వాధీనం చేసుకునే ఒక కథాంశంతో, అలాగే ఫైట్ ఫర్ the spirit అని ఒక హిందూగా బ్రతకాలి అంటే జిజియా ట్యాక్స్ కట్టాలి అనే ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఔరంగజేబు విధించిన అలాంటి కండిషన్ ఒక సామాన్యుడు పడిన వేదన, దాన్ని వెరీ క్లియర్ గా మనకి అందరికీ అర్థమయ్యేలాగా, ఒక సామాన్యుడి యొక్క బాధని అందరికి అర్థమయ్యేలాగా కథాంశంతో మొట్టమొదటి స్ట్రైట్ ఫిల్మ్ అండి. ఆయన ఇప్పుడు వరకు రీమేక్స్ చేశారు. ఎప్పుడు రీమేక్స్ అయినా అని ఫ్యాన్స్ బాధపడే వాళ్ళకి ఆ I feast లాగా ఈ రోజు స్ట్రైట్ పిక్చర్ వస్తుంది. సో ఒక చారిత్రాత్మక పిక్చర్, దీనిలో ఒక మంచి మెసేజ్, సోషల్ మెసేజ్ ఉంది.